ఇక్కడ స్త్రీ మోసపరచబడింది, అదే లైన్లో ఆడోళ్ళందరూ ఉంటారు. అయినను అన్నాడు. పదిహేనులో ఏమన్నాడు? అయినను, అయినను ఏమండి? పన్నెండులో స్త్రీ మౌనముగా ఉండవలసినది కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. పురుషుని మీద అథారిటీ ఆడోళ్ళు చేయడానికి వీలు లేదు అనేశాడు. ఎందుకో కారణం చెప్పి అన్నాడు. స్త్రీ మోసపరచబడింది ఏదెనులో, ఆదాము మోసపరచబడలేదు అంటే అదే ఇంకా కొనసాగుతుంది అది. అందుకే మగవాళ్ళ మీద మీరు అధికారం చేయకూడదు అనేసి అయినను అన్నాడు. ఇలాంటి స్థితి ఉన్నప్పటికీ కూడా ఆమె రక్షింపబడును. తాను మోసపోయే గుణము కలిగి ఉన్నప్పటికీ కూడా ఆమె రక్షింపబడును. ఎలాగా? శిశు ప్రసూతి ద్వారా. శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. శిశు ప్రసూతి ద్వారా ఎలా రక్షింపబడుతుంది అంటే పిల్లల్ని కన్నప్పుడు ఆడోళ్ళకు రక్షణ వచ్చేస్తుందా? నాస్తికులైనటువంటి ఆడోళ్ళు చాలామంది పిల్లల్ని కంటున్నారు, వాళ్ళకి రక్షణ లేదు. పౌలు చెబుతాడు, నీ కుమార్తెకు వివాహము ప్రాయం వచ్చినా వివాహం చేయకుండా ఉండాలనుకుంటే అలా ఉంచేసేయి. పెళ్లి చెయ్యని వాడు మరి బాగుగా ప్రవర్తిస్తున్నాడు. మరైతే పెళ్లి చే చేసుకోకుండా ఉంటే వాళ్ళకి ఎప్పటికీ రక్షణ రాదు, ఇంకా పిల్లలు పుట్టరుగా. కనుక శిశు ప్రసూతి ద్వారా రక్షణ అంటే పిల్లల్ని కన్న ఆడోళ్ళందరికీ రక్షణ ఉంటుందా? అది తర్కబద్ధము కాదు, రీజనబుల్ కాదు. మరి రక్షకుణ్ణి తృణీకరించే వాళ్ళు, రక్షణ పొందని వాళ్ళు చాలామంది పిల్లల్ని కంటారు, రక్షింపబడిన వాళ్ళు చాలామంది కనరు. శిశు ప్రసూతి ద్వారా రక్షణ వస్తుందా, లేకుంటే యేసు చేసిన శిలువ యజ్ఞం ద్వారా వస్తుందా? శిలువ యజ్ఞం ద్వారా వస్తుంది, పిల్లల్ని కన్నందుకు కాదు కదా. ఇక్కడ విషయం ఏంటంటే శిశు ప్రసూతి అనేది చాలా ఇండ్లల్లో అన్ని ఇళ్లల్లో జరగవచ్చు, కానీ మానవ జాతి చరిత్రలో రక్షణకరమైన శిశు ప్రసూతి ఒకటి ఉన్నది, అది యేసు జననము.
శిశువులు ఎవడు పడితే వాడు పుట్టినప్పుడు నాలాంటోడు కానీ, ఇంకొకరు కానీ, మహాత్మా గాంధీ కానీ, సోక్రటీస్ కానీ, ఎటువంటి శిశువులు పుట్టినా రక్షణ రాదు. కానీ రక్షణను కలిగించే శిశువు ఒకడు పుట్టాడు. మరియమ్మకు కలిగిన శిశు ప్రసూతి ప్రపంచానికే రక్షణకరమైన శిశు ప్రసూతి. యేసుక్రీస్తును మరియమ్మ కన్నటువంటి ఆ ప్రసవము ద్వారా స్త్రీ జాతి రక్షణ పొందుతుంది. ఈ మోసపోయే గుణము నుండి కూడా రక్షణ పొందుతుంది. పాపము నుండి, మొత్తం మానవ జాతికి అంతటికి వచ్చిన పాపము, శాపము, నరకము అన్నిటి నుంచి స్త్రీ రక్షణ పొందుతుంది యేసుక్రీస్తు అనే శిశువు పుట్టినందుకు. అడిషనల్గా మోసపోయే బలహీనత ఉన్నదే, ఆ బలహీనత స్త్రీ సహజమైన బలహీనతల నుండి కూడా ఈమె రక్షణ పొందుతుంది. స్త్రీకి సహజంగా ఉండేటటువంటి బలహీనతలు ఉంటాయి కొన్ని, వాటి నుండి కూడా యేసు విడిపిస్తాడు. జన్మ పాపము, కర్మ పాపము, శాపము, నరకము అన్నిటి నుండి విడిపించి, హవ్వ చేసిన తప్పు వల్ల ఆడోళ్లకు బలహీనతలు కొన్ని వచ్చినాయి, వాటి నుండి కూడా యేసయ్య విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలిగి గాక. విడిపించినందుకు ఏమైపోతుందంటే, వీళ్ళు పురుషుడు కూర్చునే స్థానంలో కూర్చోలేకపోయినా ఆ పురుషుణ్ణి ఆధ్యాత్మికంగా ప్రోత్సహించే, ప్రో బలపరిచే, ప్రోద్బలం ఇచ్చేటటువంటి స్థానంలోకి వెళ్ళిపోతారు. అందుకే చాలా కీ పొజిషన్లో స్త్రీలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవ్వరు కూడా పొరపాటు పడొద్దు. నేను ఇప్పటికీ అంటాను, నన్ను చాలామంది ఆడవాళ్ళు గాయపరిచారు. అయితే కూడా నేను ఎప్పుడు స్త్రీ జాతికి పాదాభివందనం అని చెప్తుంటాను. నేను ఎవరో ఒకరు పనికి మాలిన వాళ్ళు ఉంటారు, అంత మాత్రాన ఆడవాళ్ళందరిని అనకూడదు, తప్పది. స్త్రీ జాతి లేకపోతే రంజిత్ ఓఫీర్ ఎక్కడ ఉంటాడు? నేను పుట్టిన పుట్టనుగా. మోషే ఎక్కడ ఉంటాడు? ప్రవక్తలు ఎక్కడ ఉంటారు? అపోస్తలులు ఎక్కడ ఉంటారు? స్త్రీ జాతి ఎనలేని మేలు మానవ జాతికంతటికీ చేసింది. కాబట్టి మనము ఇప్పుడు గ్రహించాల్సింది ఏంటంటే, హవ్వ హవ్వ యొక్క అపరాధము ద్వారా స్త్రీ జాతికి కొన్ని ప్రత్యేక బలహీనతలు వచ్చినాయి. వాటి నుండి కూడా విడుదల యేసు ప్రభు అనే శిశువు జన్మించినప్పుడు మనకు ఆడోళ్ళందరికీ కలిగింది. అంటే మామూలు ఆడోళ్ళలాగా ఇక మీరు ఉండొద్దు. మామూలు లోక సంబంధులైన స్త్రీలు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అలాగా మాట్లాడొద్దు, వాళ్ళలాగా ఆలోచించొద్దు. ఇది స్త్రీ సహజమైన బలహీనతలేంటి అని ఇక మీరు అనొద్దు. మీరు స్త్రీలు కాదు, దేవుని కుమార్తెలు, రాజకుమార్తెలు, సింహము పిల్లలు, ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి సంపన్నురాళ్ళు మీరు.